అందరికీ నమస్కారం అండి. ఒక అతనికి భార్య చనిపోయింది. భార్య చనిపోయి చిన్న చిన్న పిల్లలు, పెళ్లి కూడా మానేసి కష్టపడి ఈ పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసాడు. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు, ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసాడు. పెళ్ళిళ్ళు చేసేసిన తర్వాత పెద్ద కొడుకు అంత ఆరోగ్యం కాదు, కోడలేదో పర్వాలేదు, కొంచెం ఏదో అలా అలా చూస్తాం, మంచి చెడ్డలు చూస్తాం. ఆడపిల్ల అంటారా, ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళింది, ఆడదంతంత మాత్రం సంసారం. తండ్రి గారు ఇంకా పని చేయలేని పొజిషన్లో ఉన్నారు, పెద్ద వయసు వచ్చేసింది. చిన్న కోడలు వచ్చిన తర్వాత వీడికి ప్రెస్టేజ్ ఫీలింగ్స్ ఎక్కువ, భర్తను తీసుకుని బయటికి వెళ్ళిపోయి ఆడ బతుకు ఆడ బతకటమే కానీ ఇతన్ని పెంచి పెద్ద చేసినందుకు తండ్రికి కూడు పెట్టకూడదు, పెడితే ఊరుకోదంట అమ్మాయి, గొడవ పెట్టేసుకుంటుందంట. తండ్రి దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఇచ్చాడు అని తెలిసిందంటే గొడవ పెట్టేసుకుంటుందంట. అప్పుడు ఇతను ఏం చేసేవాడంటే వేరే వాళ్ళతోటి చూసి చూడనట్టు పాపం బాధ ఆపుకోలేక ఇంట్లో గొడవలో మళ్ళీ ఆ పిల్లలు అవన్నీ డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎందుకు వచ్చింది అనేసి ఎవరినో ఒక తెలివైన వాళ్ళని ఇలా ఉంది మా ఇంట్లో పరిస్థితి అంటే తెలిసే పెట్టాలేంటి, తెలవకుండా అయినా పెట్టొచ్చమ్మా, పోన్లే అలాంటి రాక్షసి పెళ్ళం ఉన్నప్పుడు ఏం చేస్తావు నువ్వు, ఏదైనా చూసి చూడనట్టు ఎవరి చేతన్నా పంపించి పెట్టు అని నువ్వు ఎప్పుడైనా వెళ్ళి చూసుకునిరా అంటే, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎవరికో డబ్బులు ఇచ్చి మా నాన్నగారికి కావాల్సిన సౌకర్యాలు చేసి పెట్టండి, బలపరచుకోవటానికే అవకాశం కల్పించమని చెప్పి వాళ్ళకి చుట్టాలకి చెప్పి డబ్బులు వాళ్ళకి ఇచ్చేవాడంట చాటున. అతను భార్య చనిపోతే పెళ్లి కూడా చేసుకోకుండా నీతిగా ఉండి బిడ్డలను పెంచినందుకు వచ్చిన కోడలు చేసే పని అది. పెద్ద కోడలకి పెడతానికి లేదు, ఉన్న చిన్న కోడలు పెట్టనివ్వదు. అతని పరిస్థితి అది. దీనగాథల్లాగా చాలామంది జీవితాలు ఈ రకమైన బతుకులు అయిపోయినాయండి. పెంచినందుకు ఇదే మాకు బహుమతి అని ఆ పెద్ద వయసులో వాళ్ళు బాధపడుతున్నారు. ఆయన నాకు కనపడ్డారు. ఏమండి ఏదైనా ఆశ్రమంలో జాయిన్ అవుదాం అనుకుంటున్నానండి అని అన్నారు. నేను అన్నాను, అది ఒకసారి మీ కొడుకులను ఇద్దరిని కూర్చోబెట్టండి, కూర్చోబెట్టి మాట్లాడండి, మాట్లాడిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకోండి. జాయిన్ అవటంలో తప్పు లేదనుకోండి, ఎక్కడ బాగుంటుందో చూసుకుని జాయిన్ అవ్వండి అనేసి అన్నాను. ఏమండి ఇలాంటప్పుడు నేను ఇలా ఉండలేనండి, చాలా ఇబ్బంది అనిపిస్తుంది నాకు, అక్కడికే జాయిన్ అయిపోతానండి అని చెప్పాడు ఆయన నాకు. ఇలా ఉన్నాయండి వరుసలు. అంటే ఒక్కళ్ళనే ఉద్దేశించి అంటున్నామని కాదండి, సిచ్యువేషన్లో కొంతమంది ఇళ్లల్లో ఇలా ఉన్నాయి అని చెప్తున్నాను. మంచోళ్ళు ఉన్నారండి, చూసుకునేవాళ్ళు చక్కగా చూసేవాళ్ళు ఉన్నారు, గౌరవించేవాళ్ళు ఉన్నారు. కానీ ఈ